Hi hello welcome to our channel A A A P schemes. ఈ వీడియోలో మనం ఏపి నిరుద్యోగ భృతి పథకం గురించి పూర్తి సమాచారాన్ని అయితే తెలుసుకుందాం. దీనికి సంబంధించి అర్హతలు మరియు చూసుకున్నట్లయితే కావాల్సినటువంటి డాక్యుమెంటేషన్ గురించి పూర్తి సమాచారాన్ని అయితే తెలుసుకుందాం. ఏపి నిరుద్యోగ భృతి పథకం కింద వచ్చే బడ్జెట్లో నిధులు కేటాయించాలన్న ప్రకటన రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి కొలుసు పార్థసారథి గారు తెలియజేసినట్లుగా తెలుస్తుంది. ఈ కేటాయింపు ద్వారా నిరుద్యోగులకు ఆర్థిక సహాయం అందించేలా ప్రభుత్వం ప్రతిపాదిస్తుంది. ఇందుకోసం సాంకేతిక పరిజ్ఞానం, యువత శక్తిని ప్రోత్సహించే అనేక చర్యలు అమలు చేయనున్నట్లు ఆయన చెప్పారు. ప్రస్తుతం చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ప్రస్తుతం నిరుద్యోగ భృతి పథకాన్ని విడుదల చేయలేదు. రెండు వేల పద్దెనిమిదిలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తెదేపా ప్రభుత్వం నిరుద్యోగ భృతి పథకాన్ని ప్రారంభించింది. ఇది నిరుద్యోగులకు ఆర్థిక సహాయం అందించడానికి ఉద్దేశించింది. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మూడు వేల రూపాయల నిరుద్యోగ భృతి పథకాన్ని మళ్ళీ ప్రవేశపెట్టింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో టీడీపీ పార్టీ ఈ పథకాన్ని అధికారంగా విడుదల చేసిన మేనిఫెస్టోలో ప్రకటించింది. ఈ పథకం ద్వారా రాష్ట్రంలోని నిరుద్యోగులు స్థిరమైన ఉద్యోగం పొందే వరకు ఆర్థిక సహాయాన్ని అయితే పొందగలుగుతారని చెప్పింది. నెలకు మూడు వేల రూపాయల చొప్పున ఆర్థిక సహాయాన్ని అయితే నిరుద్యోగ భృతి పథకం కింద అందిస్తామని అయితే ప్రకటన చేయడం అయితే జరిగింది. ఇకపోతే నిరుద్యోగ భృతి పథకానికి సంబంధించినటువంటి ఎలిజిబిలిటీ మరియు అర్హతలను చూసుకున్నట్లయితే డిప్లొమా లేదా డిగ్రీ కానీ లేదా పీజీ పూర్తి చేసిన వారు అర్హులనైతే చెప్పడం అయితే జరిగింది. వయసు ఇరవై నుండి ముప్పై ఐదు సంవత్సరాల మధ్య ఉండాలి మరియు ప్రభుత్వ లేదా ప్రైవేట్ ఉద్యోగం కూడా చేయకూడదని చెప్పడం అయితే జరిగింది. పిఎఫ్ ఖాతా కూడా ఉండకూడదు, తప్పనిసరిగా రేషన్ కార్డు అయితే కలిగి ఉండాలని అయితే చెప్పడం అయితే జరిగింది. ఐదు ఎకరాల కన్నా మించి భూమి ఉండకూడదని కూడా చెప్పడం అయితే జరిగింది. నాలుగు చక్రాల వాహనం కూడా ఉండకూడదు, కుటుంబంలో ఎవరు ప్రభుత్వ ఉద్యోగులు కూడా ఉండకూడదని అయితే ప్రభుత్వం అయితే ప్రకటించడం అయితే జరిగింది. అదేవిధంగా చూసుకున్నట్లయితే స్కాలర్షిప్ పొందేవారు కూడా అనర్హులనైతే చెప్పడం అయితే జరిగింది. ఎటువంటి పెన్షన్ కూడా రాకూడదని అయితే ప్రభుత్వం ప్రకటించడం అయితే జరిగింది. ఈ పథకానికి ఎంపికైన దరఖాస్తుదారులకు బ్యాంకు ఖాతాలో మూడు వేల రూపాయలు నెలకు నేరుగా జమ అవుతాయని అయితే ప్రకటించడం అయితే జరిగింది. ఇకపోతే ఈ పథకానికి సంబంధించి కావలసినటువంటి పత్రాలు అదే డాక్యుమెంటేషన్ గురించి తెలుసుకున్నట్లయితే ఒక ఫోటో మరియు ఆధార్ కార్డు మొబైల్ నెంబర్కు లింక్ అయి ఉండాలి.
అదేవిధంగా voter I D, B P L ration card అయితే తప్పనిసరిగా ఉండాలని అయితే చెప్పడం అయితే జరిగింది. అదేవిధంగా చూసుకున్నట్లయితే విద్యా సర్టిఫికెట్లు మరియు మార్క్ షీట్స్ కావాలని మరియు బ్యాంకు అకౌంట్కి ఆధార్ కార్డుకి లింక్ అయి ఉండాలని అయితే పూర్తిగా ప్రభుత్వం అయితే చెప్పటం అయితే జరిగింది. త్వరలోనే ఈ పథకానికి సంబంధించినటువంటి నిధులు వచ్చే బడ్జెట్లో కేటాయించాలని కొలుసు పార్థసారథి గారు చెప్పటం అయితే జరిగింది. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. ఇంకొక ఇన్ఫర్మేటివ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks to all.